சொன்னாங்க மாத்த பரிசுத்தியை பாங்களே சொன்னாங்க மாத்தல போய் சொன்னாங்க அது காலே இப்போ வேளைய దగ్గరికి వచ్చేத அப்படிக்கு இவேளைய దగ్గరికి వచ్చేத அவ்ளோதான் அண்ணா நம்ம ரூட்ல அங்கங்க தான் நம்ம யாரோ ஒருத்தர் எனக்கு போகறாரு ஆறு தண்ணம் வெட்டு என்ன கொட்டு என்ன ஏய் மாச்சி

अच्छा ओके सरके చే మీరు మా అమ్మమ్మ కొంచెం వాడే ఉండు అమ్మా అది వాడే ఉండు చెప్తే ఒకసారి చూడండి సార్ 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 ఒకసారి అక్కడ టూరిస్తుంది ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడతారు ఉదయాన్నే లంచ్ పెడతారు స్నాక్స్ పడి బాగా చదివించి ఆటలు ఆడి చక్కగా పంపిస్తారు ప్రోగ్రామ్ తీసుకొచ్చారు అయితే అందరికీ పెట్టాలి டூரெஸ்ட் அது எவரை பவுன் பேதரிக்கலாம் பிள்ளைங்க அக்கடிச்சுக்கோங்க அதே கண்டிச்சு கண்டிப்பாக ஏஜ் பைசா செஞ்சு சரி மீட்டு

ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో ప్రతి నెల అక్కడ ఆ నెల నెల ఎకరా కానీ ఒకటో తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ కు ముందు ప్రామిస్ చేశారు ఎన్డిఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తా ఎలక్షన్స్ ముందు మండు టెండలు ఆ మండు టెండర్ లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ కార్డు ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రాని అక్కడ రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది శ్రోత పడిపోయారు వృద్ధులు అలా అరాచిక పాలన చేసిన ప్రభుత్వం ప్రభుత్వం ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు సచివాలయాలు ఉన్నారు సచివాలయ సేవను ఇబ్బంది లేదు చెప్పిన ఇళ్ళ ఆ ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇంలా గత ప్రభుత్వం మా మీద అమండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్ గా సచివాలయం సచివాలయ పిలిపించి ఆ ఎండలో మందు ఎండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను చేయటమే కాదు మూడు నెలలు అరీన్స్ కూడా ఇస్తాను అన్నారు మార్చి ఏప్రిల్ మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ మార్నింగ్ పెట్టాలి ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా పండగ వస్తే ముందు రోజు ఇవ్వండి ఈ నెల ఒకటో తేదీ నెక్స్ట్ మంత్ లో ఒకటో తేదీ ఆదివారం వచ్చింది అందుకనే ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఇవ్వమని చెప్పారు రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణంలో ఈ రోజు ఈ యొక్క ఫెన్షన్ ఉదయం ఆరు గంటల నుంచి అటు అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కలిసిస్తున్నారు నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఒకటోలా ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు మళ్ళా ప్రజలే ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా మళ్ళా పెన్షన్స్ ఇవ్వాలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి డెవలప్మెంట్ చేయకుంటే యువతకి యువత భవిష్యత్తు లేదు యువత భవిష్యత్తు అంధకారమే గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్ అందుకని ఎలక్షన్స్ ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు దానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా నాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రజలతో మాట్లాడుతూ వాళ్ళని ఇక్కడ మీరు రండి మీకు ఏం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం ల్యాండ్ ఇస్తాం వాటర్ ఇస్తాం ఎలక్ట్రిసిటీ ఇస్తాం ఈ రోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది అయితే అవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి ఒక టూ ఇయర్స్ టు త్రీ ఇయర్స్ పడుతుంది ఒక పదివేల కోట్లతో ఎవరినైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఓవర్ నైట్ పెట్టలేదు మొదలు పెట్టిన తర్వాత రెండేళ్ల నుంచి మూడేళ్ళు పడుతుంది ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో నూటికి నూరు రూపాయలు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం అన్న ప్రకారమే దాన్ని పెట్టాము ఉచిత బస్సు ప్రయాణం మహిళల కన్నాం ఆగస్ట్ నెల నుంచి బస్సు ప్రయాణం విచితం చేసినట్టుగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు అంతేకాకుండా పల్లికి వంద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామన్నాం ఈ అకాడమిక్ ఇయర్ జూన్ లెవెన్త్ అయిపోద్ది కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్ స్టార్ట్ అవుతుంది సో ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండవ తేదీ లోపల అందరికి ఇవ్వాలని ఆదేశించారు ఖచ్చితంగా తల్లికి వంద ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఈ జూన్ పన్నెండవ ఇవ్వస్తున్నారు అంతేకాకుండా రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం మేనిఫెస్టోలో పెట్టారు ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం మూడు ఇన్స్టాల్మెంట్లు అది కూడా ఇవ్వడానికి యాక్చువల్ ప్లాన్ చేశారు ఇవన్నీ డబ్బులుండి కాదు డబ్బులు లేదు గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు ఒక ప్రణాళిక లేదు కానీ ముఖ్యమంత్రి గారి ఉన్న అపార అనుమతులు ఈరోజు లక్షల చేశారు అదే విధంగా ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు వేల కోట్లు పెన్షన్స్ అవుతుంది అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు వస్తాయి నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది పెన్షన్స్ ఇస్తున్నాం ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై అంటే తొంభై నాలుగు వేల ఇల్లు ఉన్నాయి అంటే దాదాపు దాంట్లో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఇల్లు ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం దానికి అయ్యేది తొమ్మిది కోట్ల ఆరు లక్షల ఇరవై నాలుగు వేలు నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి యాభై నాలుగు డివిజన్లు కలిసి నలభై ఐదు వేల ఏడు వందల యాభై ఐదు మంది పెన్షన్ దాని అమౌంట్ అంటే పంతొమ్మిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇవన్నీ డబ్బులుండి కాదండి డబ్బులు లేవు కానీ ముఖ్యమంత్రి కార్యక్రమం ఉన్న అపారాన్ని ఎదురు చేస్తుంది అదేవిధంగా నెల్లూరులో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో స్టార్ట్ చేశాం నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరులో అనేక పార్కుల్ని వన్ ఇయర్లో డెవలప్ చేశాం స్కూల్స్ విఆర్ఐ స్కూల్స్ గుర్తించుకుంటుంది ఇప్పుడే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు స్కూల్ కూడా మాట్లాడాను వాళ్ళు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు వాళ్ళు తీసుకున్న స్కూల్ బోలాపేట స్కూల్ కూడా ఏదైతే విఆర్ఐ స్కూల్ నేను చేశాను అదే విధంగా చేస్తున్నారు అదే విధంగా మోడల్ స్కూల్ కూడా యాక్చువల్గా ఒకటి తీసుకున్నారు వాళ్ళు కూడా దాన్ని రినివేట్ చేస్తా ఉన్నారు అదే విధంగా ప్రభాకర్ రెడ్డి గారిని కూడా యాక్చువల్ గా ఒక స్కూల్ తీసుకున్నాను ఆర్ఎస్ఆర్ స్కూల్ రేపు ఉదయం వారు వస్తున్నారు వారితో మాట్లాడి వాడికి అలా చేస్తాను ఈ విధంగా నెల్లూరు సిటీలో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ ని కార్పొరేట్ స్కూల్స్ కంటే బ్రహ్మాండంగా తీసి దాని నిర్ణయించుకున్నాను ఎందుకంటే నేను అఫీల్ నుంచి వచ్చాను ఖచ్చితంగా ఈ వన్ ఇయర్లు చేస్తానని నెల్లూరు ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను ఈ విధంగా యాక్చువల్ గా ఈ కట్టమే దాదాపు యాభై అరవై మంది ప్రతిరోజు భాషకి పోతారంట అంటు దోమటానికి చెమటానికి అంటడానికి అటువంటి వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ నేను స్కూల్స్ లో ఇప్పుడే యాక్చువల్గా ఆ తల్లిని పిలవమని నాకు ఉంటే పోయి పోయింటే సరే లేకుంటే ఆ తల్లిని పిలిస్తే వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ అవుతామని వాళ్ళకి పిల్లల మీద ఎలాంటి కోరికలు ఉన్నాయి పిల్లల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి ఏం ఏం చేయాలని కోరిక ఉంది ఐఏఎస్ ఆఫీసరా ఐపీఎస్ ఆఫీసరా డాక్టరా ఎందుకంటే ప్రతి తల్లికి పేదవాడైనా గొప్పవాడైనా ఉండేది వాళ్ళ పిల్లల్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ డాక్టర్ ఇంజనీర్ లాయర్ ఒక ఫిజినిస్ మ్యాగ్నెట్ చేయాలి ఒక సైంటిస్ట్ ఒక మిలిటరీ ఆఫీసర్ ఒక లాయర్ ప్రతి ఒక్కరికి ఉంటుంది కానీ కొందరికి అవకాశాలు ఉంటాయి కొందరికి అవకాశాలు ఉన్నాయి అవకాశాలు లేని వాళ్ళకి పీ ఫోర్ ప్రోగ్రామ్ లో అవకాశాలు కల్పించడమే ముఖ్యమంత్రి గారి యొక్క పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు అంటే రాష్ట్రంలో ఉండే టాప్ టెన్ ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయ్యి ఉండాలి అన్ని రకాలుగా వాళ్ళు లో ఉండే ట్వంటీ పర్సెంట్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టే కాదు మెంటరింగ్ అంటే ఏమేమి పాసిబిలిటీ ఉన్నాయి వాళ్ళు డెవలప్ కావడానికి సదర్షన్ చేయటం ప్రభుత్వం పథకం పథకాలు ఉంటే వాటిని అందించే విధంగా చేయటం ఇంకేదైనా వాళ్ళకి సొంత హెల్ప్ చేయగలిగితే చేసే విధంగా చేయటం ఇదే పీ ఫోర్ ప్రోగ్రామ్ ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ లో ఈ స్కూల్స్ లో ఎవరైతే పెళ్ళని చేరుస్తున్నారో వాళ్ళ కుటుంబాలను కూడా కొందరికి నాప్ చేసే రిక్వెస్ట్ చేస్తున్నాను త్వరలో ఈ రోజు నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు మున్సిపల్ స్కూల్స్ లో నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్కూల్ చదువుతున్నారు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఈ ఐదు సంవత్సరాల ఐపీఎల్ లోపల ఈ స్కూల్స్ లో వేల మంది చదువుతారు రోజు ఆరు వేలు ఉన్నారు ఆరు వేల మంది ఉన్నారు రాబోయే నాలుగు సంవత్సరాల్లో వేల మంది అవుతారు ఎలా అవుతారు మీరు అడగచ్చు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళే వస్తారు నేను చేయలేదు అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ యాభై నాలుగు స్కూల్స్లో ఈ ఈరోజు నారాయణ అండ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్ అలానే వాటికంటే బెటర్ క్వాలిటీ అవ్వతున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేశాను రాష్ట్రంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో చేశాను ఈ యొక్క మంత్రివర్గాలు అయినటువంటి లోకేష్ గారితో నేను డిస్కస్ చేశాను చేయమన్నారు చేస్తే దాని మీద యాక్చువల్గా వారు కూడా సలహాలు ఇస్తున్నారు వాళ్ళ సలహా కూడా తీసుకొని ఈ నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ ని మంచి స్కూల్స్ గా వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్స్ గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.